ఖమ్మం కలెక్టరేట్ గ్రీవెన్స్ లో కలెక్టర్ కు వినతి పత్రం అందించారు. కొణిజర్ల మండలం కొండవనమల గ్రామానికి చెందిన గీత కార్మికులు కల్లు గీత కార్మికులు సందర్భంగా వారు మాట్లాడారు. కల్లు గీత కార్మికుల కడుపు కొడుతూ మా జీవనాధారమైన మా వృత్తిని కొంతమంది వ్యక్తులు తాటి చెట్లను నరికివేస్తూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారు తెలిపారు. మేము చెట్లు ఎందుకు నరుకుతున్నారని మేము అడిగితే అగ్రవర్ణాల కులస్తులు మాపై దురుసుగా ప్రవర్తిస్తూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారు వాపోయారు. వారిపై తక్షణమే చర్యలు చేపట్టాలని కలెక్టర్కు విన్నవించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వత్సవాయి రవి, సుధాకర్ రవి, శ్రీనివాస్, గ్రామ కల్లు గీత కార్మికులు తదితరులు ఉన్నారు.
మేము ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం కొండవనమల గ్రామం నుంచి ఇక్కడ రావడం జరిగింది. కలెక్టర్ గారికి గ్రీవెన్స్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొండవనమల్లో ఉన్న గీత కార్మికులు మొత్తం కూడా గౌడ్స్ అందరూ కూడా గీత కార్మికుల వృత్తిని నమ్ముకొని ఉన్నారు. ఆ వృత్తికి అంతరించిపోతున్న టైంలో ఎంతో జాగ్రత్తగా చేస్తున్న నిరుపేదలైన కొండవనమల గ్రామ ప్రజలను, గీత కార్మికుల్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తాటి చెట్లు మొత్తం నరికేస్తూ వాళ్ళ జీవనోపాధికి తూట్లు పొడుస్తున్నారు. ఆదుకోవాల్సిన టైంలోనే ఇలా జరగటం బాధాకరం. కాబట్టి గీత కార్మికులకి ఒంటరి వాళ్ళు కాదు, వాళ్ళకి అందరూ అండగా ఉంటాం. గౌడ వృత్తిని ముందు ముందు కొనసాగాల, భావితరాలకు అందాలంటే ఇలాంటి దుశ్చర్యలు సమంజసం కాదు. అందుకే ఈరోజు కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు చాలా అపూర్వంగా స్పందించి దీని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకుని ఎక్స్చేంజ్ వాళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళ మీద ఎక్స్చేంజ్ కేసులే కాకుండా క్రిమినల్ కేసులు కూడా పెట్టాలని మేము భావిస్తున్నాం. భవిష్యత్తులో ఎలాంటి మరొకసారి పునరావృతం అయితే గౌడ్స్ అందరూ ఏకమయ్యి దీని మీద ఒక ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
కొండమల గ్రామ కులవృత్తులు గీత కార్మికులైన మేము మా కులవృత్తి అయిన చెట్లను రైతు వారిగా నరికేస్తున్నారు. వాటిని మా కలెక్టరేట్కి తీసుకొచ్చి కలెక్టర్ గారు కలిసి మా విన్నపాన్ని ఇచ్చేసినాం. దాన్ని స్పందించి సాయంత్రం కల్లా ఎక్సైజ్ శాఖ నుంచి పంపించి మా సమస్యని పరిష్కారం చేస్తారని కోరుతున్నాం.